గురుపూజోత్సవం సందర్భంగా ప్రభుత్వ రంగంలో మరియు ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా శుభాకాంక్షలు. వరద బాధితులు వాళ్ళు ఎదుర్కొన్న కష్టాలకి ప్రభుత్వం ఈరోజు ఈ యొక్క తీర్థతలన్నీ పోస్ట్ పోన్ చేసి వరద బాధితులకి సాయం చేయడం కోసం పూర్తి యంత్రాంగం మొత్తం కూడా అక్కడ దృష్టి పెట్టడం వలన ఈరోజు ఈ కార్యక్రమాన్ని అఫీషియల్గా నిర్వహించట్లేదు. ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా గురుతర బాధ్యతతో వాళ్ళ యొక్క వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నారు. అట్లాగే ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు కూడా చాలా గురుతర బాధ్యతతో వాళ్ళ యొక్క బాధ్యత నిర్వహిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పుడు కూడా ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకి కూడా ఏదైనా కొంచెం మేలు చేసే విధంగా ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కొంచెం ముందుగా ఆలోచించి ఈ ప్రైవేట్ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో అందరితో కూడా క్రోడీకరించుకొని ఉపాధ్యాయులు కూడా ఉపయోగపడే విధంగా వాళ్ళకి కూడా ఏదో మ్యాచింగ్ ఫండ్ లాంటి కానీ ఒక ఫండ్లు ఏర్పాటు చేసి, సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క భవిష్యత్తుకి ఉపయోగపడే విధంగా వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగు నింపాలని చెప్పేసి అని ప్రస్తుత ప్రభుత్వాన్ని నేను కోరుకుంటా ఉన్నాను. ఉపాధ్యాయ రంగంలో దాదాపు 30 సంవత్సరాల నుంచి వృత్తిలోనే పనిచేస్తూ ఉన్నాను. కానీ చాలా సంతోషం, ఆనందదాయకంగా ఉంది. సమాజంలో గురువులు అంటే దశ దిశ నిర్దేశించేటువంటి వ్యక్తులుగా భావించుకోవాలి. ఎందుకంటే నేడు తరం రేపు పొద్దున భావితరానికి ఉపయోగపడే పునాదులుగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఎంతమంది విద్యార్థులకి విద్య అందించడం అనేది.